మహాభారతం అధ్యాయం యాభై. శల్యుడు మేనల్లులకు ఎదురు. మద్రదేశ రాజు అయిన శల్యుడు నకుల సహదేవు తల్లి అయిన మాద్రికి సోదరుడు. ఉపప్లావ్యంలో పాండవులున్నారని, యుద్ధ ప్రయత్నాలు చేస్తున్నారని విన్నాడు. గొప్ప సైన్యాన్ని జతపరిచి సైన్యంతో ఉపప్లావ్యానికి బయలుదేరాడు. శల్యుడి సేన పెద్దది. దాన్ని విడిచిపెట్టాలంటే సుమారు మై పదిహేను మైళ్ళ స్థలం కావాలి. శల్యుడు గొప్ప సేనతో బయలుదేరాడని దుర్యోధనుడు విని ఏదైనా ఉపాయంతో శల్యుడిని తన పక్షాన్ని తిప్పుకోవాలని తన ఉద్యోగులను పంపాడు. శల్యుడు గొప్ప సేనకు కావలసిన మార్గ సౌకర్యాలు, మర్యాదలు బాగా జరిగేటట్లు ఏర్పాటు చేశాడు. దుర్యోధనుడి ఆజ్ఞ ప్రకారం శల్యుడి సేన బస చేయడానికి మార్గ మధ్యలో అక్కడక్కడ ఎంతో సుందరంగా అలంకరించిన వసతి గృహాలను ఏర్పాటు చేశాడు. శల్యుణ్ణి ఆయన పరివారాన్ని ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించారు. వారికి ఆహార పానీయాలు కొరత లేకుండా చేశారు. ఈ గొప్ప సదుపాయాలకు, గౌరవాలకు శల్యుడు అమితానందం చెందాడు. తన మేనల్లుడు ధర్మరాజే ఈ ఏర్పాట్లు చేయించాడని అనుకున్నాడు. సదుపాయాల కల్పనకు సంతోషిస్తూ తన చుట్టూ ఉండి తన ఆజ్ఞల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగం చూసి, నన్ను నా సేనను ఇంత గౌరవంతో ఆదరిస్తున్న మీకు నేను బహుకరించ బహుకరించాల్సి ఉంది. నేను ఎలా అన్నానని కుంతి కుమారుడికి చెప్పి అతని అంగీకారం పొందండి అన్నాడు శల్యుడు. ఉద్యోగులు తమ యజమానైన దుర్యోధనుడి వద్దకు వెళ్ళి శల్యుడి మాటలు చెప్పారు. దుర్యోధనుడు ఇంతకాలము తన ఉద్యోగులతో ప్రసన్నంగా ఉన్నందున ఇదే తరుణమని భావించి శల్యుని ఎదుటిపడి తన సపర్యలను ఆదరణను స్వీకరించినందుకు తాము అదృష్టవంతులమని శల్యుడితో అన్నాడు. దీంతో శల్యుడు ఆశ్చర్యపోయాడు. ఈ మర్యాదలు యుధిష్ఠిరుడు చేస్తున్నాడని ఇప్పటివరకు భావించాడు ఆయన. పాండవుల బంధువు, వారి పక్షానికి చెందినవాడు అయిన తన గురించి దుర్యోధనుడికి తెలిసినా గౌరవ మర్యాదలు చేసినందుకు అతడి ధీరత్వానికి, బుద్ధికి సంతోషించాడు. నీవు నిజంగా గౌరవనీయుడు, దయగలవాడివి. నేల నేనెలా నీకు సాయం చేయగలను అన్నాడు శల్యుడు. దీనికి దుర్యోధనుడు, నీవు నీ నువ్వు నీ సేన నా పక్షాన ఉండి యుద్ధం చేయాలి. ఇదే నేను కోరే బహుమానం ఇదే నిన్ను కోరే బహుమానం అన్నాడు. శల్యుడు నిర్ఘాంతపోయాడు. మా ఉభయులకు సమానవుడు నీవు. పాండవులు ఎలాగో నేను అంతే. నాకు సహాయంగా రావడానికి నీవు అంగీకరించాలి అన్నాడు దుర్యోధనుడు. శల్యుడు అలాగే అంగీకరించాడు.
దుర్యోధ దుర్యోధనుడి ఘనమైన ఆహ్వానానికి ఉప్పొంగి తాను ఎంతో ప్రేమించే గౌరవించే పాండవులను వదిలిపెట్టి దుర్యోధనుడి పక్షాన్ని యుద్ధం చేస్తానని మాట ఇచ్చాడు. యుధిష్ఠిరుడి కలవకుండా తాను తిరిగి వెళ్లడం భాష్యం కాదని తలసిన శల్యుడు దుర్యోధనతో, దుర్యోధన, నన్ను నమ్ము, నా మానస సమానమైన భాషను నీకు చేశాను. ఎలాగైనా యుధిష్ఠిరుని కలిసి నేను చేసిందంతా అతనికి చెప్పక తప్పదన్నాడు. దానికి దుర్యోధనుడు, వెళ్ళు, వారిని చూసిన వెంటనే రండి, నాకిచ్చిన వాగ్దానాన్ని మరువకన్నాడు. నీకు శుభం కలుగ్గాక, నీ కోటకు నువ్వెళ్ళు, నేను నిన్ను ఎప్పుడూ వంచించను అని శల్యుడు యుధిష్ఠిరుని కలిసేందుకు ఉపప్లావ్యానికి వెళ్ళాడు. పాండవుల మద్రదేశాధిపతిని గొప్ప గౌరవంతో ఎదురేగి గౌరవించారు. నకుల సహదేవులు తమ మేనమామను చూసినందుకు ఎంతో సంతోషించారు. పాండవులు తాము పడిన బాధలు కష్టాలు శల్యునికి వివరించారు. జరగబోయే యుద్ధంలో తన సహాయాన్ని పాండవులు అడుగుతారేమో అని తాను దుర్యోధనుడికి ఇచ్చిన వాగ్దానం గురించి తెలియజేశాడు. జరగబోయే యుద్ధంలో తన సహాయాన్ని పాండవులు అడుగుతారేమో అని తాను దుర్యోధనుడికి ఇచ్చిన వాగ్దానం గురించి తెలియజేశాడు. శల్యుడు నిశ్చయంగా తమ పక్షం వాడేనని పాండవులు నమ్మి తూష్టీభావంగా ఉన్నందునే దుర్యోధనుడు తమ కంటే ముందు తన బుద్ధికుశలతో శల్యుడిని తన పక్షానికి తిప్పుకున్నాడని ధర్మరాజు భావించాడు. ధర్మరాజు వీలైనంతగా తన ఆశాభంగా నడుచుకున్నాడు. మహావీరుడా, నీవు దుర్యోధనుడికి ఇచ్చిన వాగ్దానం తప్పక నిలబెట్టుకోవాల్సిందే. యుద్ధంలో నీవు వాసుదేవుడితో సమానుడు. యుద్ధంలో అర్జునుడిని చంపదలిచినప్పుడు కర్ణుడు నీ రథసారథ్యాన్ని కోరగలడు. అప్పుడు అర్జునుడి మరణానికి నీవు కారణభూతుడు అవుతావా, లేక అర్జునుడిని రక్షిస్తావా? న్యాయంగా ఈ ప్రశ్న మిమ్మల్ని అడగకూడదు, అయినను అడుగుతున్నాను అన్నాడు యుధిష్ఠిరుడు. దీనికి శల్యుడు, బిడ్డ, నేను దుర్యోధనుని వాగ్దానం ఇచ్చి వంచించబడ్డాను. నీకు ఎదురుగా యుద్ధంలో ఉండవలసిన వాణ్ణి. అర్జునుడు చంపడానికి యుద్ధంలో కర్ణుడు బయలుదేరినప్పుడు, అప్పుడు నేను సారథిగా ఉండే పరిస్థితి తటస్థించినప్పుడు కర్ణుడు ఉత్సాహరహితుడే ఉంటాడు, అర్జునుడు రక్షించబడతాడు, భయపడకు. మీకు ద్రౌపదికి సంభవించిన విషాదం, నీచపు మాటలు, నీచ కార్యాలు ఇవన్నీ పగతో సాధించబడతాయని గుర్తించు. ఇక నుంచి నీకు మంచే జరుగుతుంది. విధి ఆదేశించిన దాన్ని ఎవరూ ఆపలేరు, అడ్డుపడలేరు. నేను తప్పు చేశాను, ఎలాగోలా నన్ను సహించన్నాడు.